హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుమలలో అయితే ఉన్నాము. అందరికీ ఓం నమో వెంకటేశ్వరాయ. ఇక్కడైతే పావు బాజీ అయితే అమ్ముతున్నారనమాట. పావు బాజీ వచ్చి బ్రెడ్ని చూసినారు కదా, 4 బ్రెడ్ ముక్కలను అయితే దీనిపైన బటర్ పూసి బాగా ఫ్రై చేస్తున్నారు, రోస్ట్ లాగా చేస్తున్నారు అనమాట. బటర్ పూసి మీరు చూడొచ్చు. ప్రైస్ అనుకొస్తే 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. బ్రదర్ అయితే బ్రెడ్ ముక్కల్ని బాగా రోస్ట్ చేసేసినాడు. ప్లేట్లు అయితే పెడుతున్నాడు అనమాట. రెండు రెండుగా పెడుతున్నాడు, మీరు చూడొచ్చు. మన ఛానల్ కొత్తగా చూడంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. పక్కన చూడొచ్చు, ప్యాన్లో అయితే గ్రేవీ అయితే రెడీ చేస్తున్నాడు. అది వచ్చి పావు బాజీకి సంబంధించిన గ్రేవీ అనమాట. వాసన అయితే సూపర్ వస్తుంది. మన పావు బాజీ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన అయితే లెమన్ పిండి ఇచ్చినాడు, అట్లాగే ఆనియన్స్ ఇచ్చినాడు, 2 బ్రెడ్ ముక్కలు ఇచ్చినాడు. చూడొచ్చు మీరు. టేస్ట్ విషయానికి వస్తే బాగానే ఉంది పావు బాజీ. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. టేస్ట్ పరంగా అయితే సూపర్ ఉండింది. అట్లాగే ఇక్కడ రసగుల్లా తీసుకున్నాను అనమాట. ప్రైస్ విషయానికి వస్తే అది 10 రూపాయలు. టేస్ట్ పరంగా కూడా అది కూడా రసగుల్లా బాగానే ఉండింది. వర్త్ అనిపించింది అమౌంట్కి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన ఫేస్బుక్ పేజ్ని అయితే ఫాలో అయిపోండి, ఇట్లా స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం.